హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఇప్పుడు చలికాలం కదండి, మీ ముందు మాత్రం సద్ద రొట్టెలు తీసుకొచ్చానండి. చలికాలము వర్షాకాలము సద్ద రొట్టెలు చాలా మంచిదండి. ఎందుకంటే సద్దలు వేడి కదా, ఈ చలికాలము వర్షాకాలము వేడి పుడుతుంది కాబట్టి సద్ద రొట్టెలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. అదిగోండి, పొరలు పొరలుగా సన్నగా ఎలా రావాలో చూసేద్దామండి. ఎవరమైనా చేసుకోవచ్చండి. ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తానండి. మనం వర్షాకాలం చలికాలము సద్ద రొట్టె తింటే చాలా మంచిది. ఎండాకాలము జొన్న రొట్టె అండి, ఎందుకంటే చలువ కాబట్టి జొన్న రొట్టెలు ఎండాకాలము చాలా మంచిది. ఇప్పుడు చలికాలం కాబట్టి వేడి వస్తుంది కాబట్టి మంచిగా మనము సద్ద రొట్టెలు చేసుకుందామండి. అదిగోండి పిండి అండి. మనము పిండి ఇప్పుడు సద్ద పిండిలోనైనా జొన్న పిండిలోనైనా వేడి వేడి నీళ్ళు పోసి పిసకాలండి. అప్పుడు జిగుట అనేది వస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు ఫ్రెష్గా పట్టించామనుకోండి, ఈ 2-3 రోజులలో పట్టించింది అయితేనేమో అంతగానం పిసకాల్సిన పని ఉండదు. నేను పట్టించి ఒక 15 డేస్ 20 డేస్ అవుతుంది దగ్గర దగ్గర, అందుకనే అదిగోండి అంతగానం పిసకాల్సి వస్తుంది. ఫ్రెష్ పిండి అయితేనేమో అంతగానం పిసకాల్సిన పని లేదు. కాకుంటే అదిగోండి వేడి వేడి నీళ్ళతోటి పిసికామంటే దాంట్లో జిగురు అనేది వస్తుందండి. ఈజీగా చేసుకోవచ్చు. అందులో ఒక చిన్న టిప్పు అండి, మనము ఇప్పుడు సద్ద రొట్టెలు కానివ్వండి జొన్న రొట్టెలు కానివ్వండి పిసకడము గట్టిగా పిసుకొద్దండి పిండి. ఎందుకంటే గట్టిగా పిసికామంటే ఆ రొట్టె చేయడం అనేది ఈ చేతులు అన్నీ నొప్పులేస్తూ ఉంటాయి. మనం కొంచెం మెత్తగానే పిసుక్కుంటే ఫింగర్స్ అనేటివి నొప్పి లేవదు, మంచి ఈజీగా రొట్టె అనేది వచ్చేస్తుంటుందండి. మనం ఎన్ని రొట్టెలు చేసినా కానీ మనకు చేసినట్టే అనిపించదు. అదిగోండి, ఒక అంతకు చెప్పాలంటే ఇలా రొట్టెలు చేసుకోవడం కూడా మనకి ఎక్సర్సైజ్ అండి. నిజంగా మనం ఇట్లా రొట్టెలు చేస్తూ ఉంటే కూడా మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇట్లా కదులుతూ ఉంటుంది. రొట్టెలు చేయడం కూడా మనకు ఒక ఎక్సర్సైజేనండి. ఊకే ఎంతసేపు అని అన్నం తింటూ ఉంటాం చెప్పండి, అన్నంలో ఏం బలం ఉంది చెప్పండి? ఏం బలం ఉండదు. ఇట్లా రొట్టెలు చేసుకోవాలండి. అదిగోండి ఊరికనే కదులుతుంది పిండి అనేది. గట్టిగా పిసకకుండా కొంచెము లూజ్గానే పిసికితే అదిగోండి రొట్టె అనేది ఈజీగా కదులుతూ ఉంటుంది. మనం చేసినట్టు కూడా అనిపించదు, చెయ్యి కూడా ఏం నొప్పి లేవదండి. ఎన్ని రొట్టెలైనా చేసుకోవచ్చు. అదిగోండి, అదిగో మనకు ఇట్లా లేపడానికి రాదు కదండి, అలాంటప్పుడు మనం సలాతంతో దాన్ని ఈజీగా లేపి ఆ రొట్టె దాంట్లో వేసుకోవచ్చండి. మనము ఇప్పుడు రొట్టె చేసినప్పుడు పిండి అనేది పైకి రావాలండి, మనం చేసింది అనేది కిందికి వెళ్ళాలి, పిండి అనేది పైకి రావాలి. అప్పుడు నీళ్ళు ఉంటాయి కదండి, చల్ల నీళ్ళతోటి అలా పైన పోసేసి ఇట్లా రుద్దాలండి. ఆ పిండి అనేది మొత్తం దాంట్లో కరిగిపోతుంది. రొట్టె అనేది చాలా బాగా వస్తుందండి. అదిగోండి సద్ద రొట్టె కానివ్వండి జొన్న రొట్టె కానివ్వండి ఇట్లనేనండి, ఏం లేదు, ఈజీ. మనం రొట్టెలు చేసుకోవాలి, మనకి హెల్త్ చాలా మంచిదండి.
ఈ చలికాలము మేము సద్దలు పట్టించినాము, ఎండాకాలం ఏమో జొన్న రొట్టెలు చేసుకుంటాము. ఈ చలికాలము వర్షాకాలము సద్ద రొట్టెలు చేసుకుంటాము. సరేలే అండి, మేము ముందుకు తీసుకొద్దామనేసి తీసుకొచ్చానండి. అదిగోండి అలా కాల్చాలండి. చాలా చాలా బాగా వస్తాయి సద్దలు. ఇప్పుడు చేసిన రొట్టె కన్నా రేపు పొద్దుట తింటే సద్ద రొట్టె ఇంకా చాలా బాగుంటుందండి, టేస్టీగా. అది చాలా చాలా బాగుంటుందండి. అదిగోండి అలా చేయాలండి. కాల్చుకుందాం మనము, చూద్దాము ఎలా వచ్చినాయో కూడా మీకు చూపిస్తాను. అదిగోండి మంచిగా కాలుతుందండి. కాలి రొట్టె అనేది పొరలు పొరలుగా వస్తుందండి. అదిగోండి అన్ని కార్నర్లకు కూడా కాల్చుకోవాలి రొట్టె అనేది. ఈజీ అండి, ఏమీ లేదు. ఊరికే ఎంతసేపు మనము ఈ రొట్టెలు చేస్తే కర్రీ కూడా ఎక్కువ తింటామండి. అన్నంలో ఎక్కువ తినలేము కర్రీ. కూరలైనా మనం రొట్టె ఉంటే కూర కూడా ఎక్కువ తింటాం, అన్నంలో కొంచెం తక్కువనే తింటాం. మనకి కొన్ని విటామిన్స్ అందాలంటే ఇదిగోండి ఇట్లా రొట్టెలు చేసుకుంటే కూర కూడా మంచిగా ఎక్కువ తింటాము, రొట్టెలతోటి కూడా బలం ఉంటుందండి. ఈ సద్దలల్లో జొన్నలల్లో వీటిలల్లో ఊరికే ఎంతసేపు కూడా ఈ టిఫిన్లు కూడా తినలేము కదండి, ఆయిల్ ఫుడ్, అది కూడా ఆరోగ్యానికి హానికరమే. అదిగోండి అలా చేసేసుకొని పిండి అనేది అదిగోండి నేను మెత్తగానే పిసుకున్నా చూడండి, గట్టిగా ఏం లేదు. అదిగో లూజు లూజుగానే మంచిగానే ఉంది. అదిగో అలా పిసుక్కొని మనం రొట్టె చేసుకుంటే అది తొందరగా కదులుతుందండి మంచిగా. మనం కొంచెం లూజుగా పిసికామనుకోండి అది రొట్టె ఇట్లా చేస్తూ ఉంటే కదులుతుంది మంచిగా, తొందరగా వస్తుంది. గట్టిగా పిసికామనుకోండి ఈ చేతులన్నీ నొప్పిలేస్తాయి, రొట్టె అనేది కదలదు. అదిగోండి అలా చేసేసుకొని నాకు పిండి అనేది కింద వేసాం కదా, కింద వేసిన పిండి మన పైనకు రావాలండి రొట్టె అనేది. ఇప్పుడు మనం చేస్తున్న రొట్టె ఉంది పైన ఉంది కదా, అది పెంక మీద రావాలి, అప్పుడు మాడదనమాట. ఎందుకంటే పిండి ఉంటే రొట్టె అనేది మాడిపోతుంటుంది. అందుకని పిండి ఉన్నది ఏంటంటే పైకి రావాలి మనం పెంక మీద వేసేటప్పుడు. అది ఊరికనే కదులుతుంది చూసారండి రొట్టె ఎంత ఈజీగా అయిపోతుందో, తొందరగా అయిపోతుంది అది. మనం కొంచెం లూజుగా పిసుకున్నామంటే తొందరగా అయిపోతుంది. మరీ లూజ్ కాకుండా కొంచెం లూజ్గానే పిసుకున్నామంటే మంచిగా వస్తుందండి రొట్టె అనేది. మరీ గట్టిగా కూడా మనం చేయలేము, చేతి అనేది ఫింగర్స్ అనేది నొప్పిలేస్తాయి. అదిగోండి దాని మీద పెంక మీద పిండి ఉన్నది పైన వేసాం కదా, మనం చల్లనీళ్ళతోటి పైన పోసి రుద్దాలండి. అదిగోండి రొట్టె అనేది ఈజీ అండి, చేసుకోవడం ఏమీ కాదు. ఫస్ట్ కొంచెం మనకు స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది చేయడము, తర్వాత చేస్తుంటే చేస్తుంటే ఈజీ అవుతుంది అది. అదేం బ్రహ్మ విద్య ఏం కాదు. అదిగోండి అయిపోతుంది రొట్టెలు అనేటివి ఈజీగా ఎన్ని రొట్టెలైనా చేసుకోవచ్చండి. పిండి అలా పిసుకున్నామంటే ఇప్పుడు నేను చూపించినట్టుగా పిండి పిసికితే ఎన్ని రొట్టెలైనా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, రోజు చేసుకొని తినొచ్చు మనం. అదే హెల్త్కి చాలా మంచిది.
ఇప్పుడు చలికాలం కదండి, సద్దలు ఏం కాదండి, సద్దలు వేడి కాబట్టి ఈ చలికాలం ఎండాకాలం అయితే మళ్ళీ మనము సద్ద రొట్టెలు తినలేం లేండి, వేడి కదా, అప్పుడు జొన్న రొట్టెలు తినాలండి. ఇప్పుడు చలికాలం కాబట్టి సద్ద రొట్టెలు చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు చేసుకున్న దానికన్నా రేపు పొద్దున తింటే ఇంకా చాలా బాగుంటుంది, బాగా టేస్ట్ ఉంటుంది అది సద్ద రొట్టెలు. మా సైడ్ సద్దలు బాగా వండుతాయి కాబట్టి మేము సద్ద రొట్టెలు బాగా తింటామండి. అదిగోండి, ఎక్కడైనా దొరుకుతుంది, ఏ కాలంలోనైనా దొరుకుతున్నాయండి ఇప్పుడు సద్దలు. మనం ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు, చేసుకోవచ్చు. అదిగోండి, అలా మంచిగా కాల్చుకోవాలండి రొట్టె అనేది. ఆ పక్క ఈ పక్క కార్నర్లు గిట్ల మొత్తం కాల్చుకుంటే చాలా బాగుంటుంది. అదిగోండి ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి పొంగుతుంది చూడండి, లోపల పొర అనేది వస్తుందండి మంచిగా. ఇంతకుముందు మీరు ఫస్ట్ స్టార్టింగ్లోనే చూపించాను కదా మీకు, అది చుంచి ఎలా వచ్చిందో. మంచి పొరలాగా సన్నగా చేసుకున్నామంటే రొట్టె చాలా చాలా బాగుంటుంది. రొట్టె అనేది మంచిగా కాల్చుకోవాలండి, పిండి కదా, మంచిగా పొంగుతుందండి, మంచిగా పొరలు పొరలుగా వస్తాయి, పొంగుతాయి. అవి చూడండి ఎలా పొంగుతాయో, ఎలా పొరలు పొరలు వస్తాయో కూడా మీకు చూపించాను, ఇప్పుడు కూడా చూపిస్తాను. అదిగోండి, అదిగోండి ఎన్ని రొట్టెలు చేసుకున్నాము. అదిగోండి చూడండి ఫ్రెండ్స్, అదిగో ఎంత మంచి పొరలు పొరలుగా మెత్తగా, అదిగోండి ఎంత బాగుందో. అలా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఎన్నైనా తినొచ్చు మనం, గట్టిగా ఉంటే తినలేము. అదిగో మెత్తగా మంచి పొరలు పొరలు, మన చపాతీ ఎలా వస్తుందో అలా వచ్చింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను చూపించినట్టుగా మీరు చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను.